Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ అన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. సందీప్ కిషన్ హీరోగా వచ్చిన ooru peru bhairavakona movie ఇవాళ మరి రిలీజ్ అయింది సార్. ఈ సినిమా పైన మీ రివ్యూ ఏంటి సార్?
యా, ooru peru bhairavakona యాక్చువల్గా ఇది సంక్రాంతికి అవ్వాల్సింది, అప్పటి నుంచి పోస్ట్ పోన్ పడుతూ వచ్చింది. దాని తర్వాత వైజాగ్ డిస్ట్రిబ్యూటర్ బొత్తుల సత్యనారాయణ దీని మీద కేసు వేశాడు. ముఖ్యంగా అనిల్ సుంకర ఆయనకి డబ్బులు ఇవ్వాలని అప్పుడు ఏజెంట్ టైంలో కూడా గొడవ చేశారు. దానివల్ల కూడా ఇది కోర్టులో ఉండింది. రిలీజ్ అవుతుందా లేదా అన్న ఒక టెన్షన్లో మొత్తానికి ఈరోజు రిలీజ్ అయింది. యాక్చువల్గా 14th volunteers సందర్భంగా చాలా చోట్ల ప్రివ్యూస్ కూడా వేశారు ఇది.
అవును.
సో ఈ కాంటెక్స్ట్లో అసలు ఈ సినిమా ఎలా ఉంది, జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారని చూద్దాం. దీంట్లో యాక్ట్రెస్ పరంగా వచ్చినప్పుడు సందీప్ కిషన్ హీరో, వర్ష బొల్లమ్మ, కావ్య థాపర్ హీరోయిన్లు, వెన్నెల కిషోరు, వైవా హర్ష, రవిశంకర్ ఇలాంటి వాళ్ళు యాక్టర్స్గా ఉంటున్నారు. ఇక టెక్నీషియన్స్కి వచ్చేసరికి విఐ ఆనంద్, ఆయన గతంలో హృదయం ఎక్కడుంది, టైగరు, ఒక క్షణం, డిస్కో రాజా, ఎక్కడికి పోతున్నావు చిన్నవాడ ఈ సినిమాలు డైరెక్ట్ చేశాడు. ఇక ప్రొడ్యూసర్ అనిల్ సుంకర అండ్ రాజేష్ దండ, వీళ్ళిద్దరూ ప్రొడ్యూసర్లు. రాజ్ తోట కెమెరామ్యాను, అర్జున్ రెడ్డి కెమెరామ్యాన్ అతను. దాని తర్వాత Shekhar Chandra senior music director. So వీళ్ళు టెక్నీషియన్లు. ఇక కథ విషయానికి వస్తే ఇతని పేరు బసవలింగం, ఎవరు హీరో పేరు. తను ఒక స్టంట్ మ్యాన్గా పనిచేస్తుంటాడు. సో తను కెరియర్లో పైకి వెళ్ళాలని ఒక ప్లానింగ్ ఉంటుంది. ఆ క్రమంలో ఒక దొంగతనం చేయాల్సి వస్తుంది అతనికి. ఆ దొంగతనం సందర్భంగా అతను జాన్ అంటే వైవా హర్ష, వీళ్ళిద్దరూ కలిసి ఒక దగ్గరికి వెళ్తారు. ఆ ప్లేస్ పేరే భైరవకోన. దానికి గరుడ పురాణానికి లింక్ ఉంటుంది. గరుడ పురాణంలో 4 పేజీలు మిస్ అయి ఉంటాయి, దానికి దీనికి లింక్ అయి ఉంటుంది. సో అక్కడికే ఈ కావ్య థాపర్ కూడా వస్తుంది. సో వీళ్ళ ముగ్గురు ఆ భైరవకోనలో ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నారు, దాని నుంచి ఎలా బయటకు వచ్చారు, గరుడ పురాణానికి ఆ ప్లేస్కి భైరవకోనకి ఉన్న లింక్ ఏంటి, అసలు ఇతను దొంగతనం ఎందుకు చేయాల్సి వచ్చింది, తర్వాత అక్కడ గిరిజన యువతి వర్ష బొల్లంతో ఇతనికి ఎలాంటి సంబంధం ఏర్పడింది, ఫైనల్గా అదేమైంది, ఇది కథకు సంబంధించిన ఇది. ఇక స్క్రీన్ ప్లే మామూలుగానే విఐ ఆనంద్ టెక్నిక్ ఏంటంటే అతను సింపుల్ విషయాన్ని కూడా కాంప్లెక్స్గా చెప్పడానికి, క్లవర్గా చెప్పడానికి ట్రై చేస్తాడు.
అంటే క్లవర్నెస్ చూపిద్దాం అనుకుంటాడు. అదే జరిగింది దీంట్లో కూడా. సో అలాగా దాన్ని మనకు అక్కడ వరకు ఎంటర్ అయ్యే వరకు సింపుల్గా ఉంటుంది. ఎంటర్ అయిన తర్వాత ఒక రకమైన కన్ఫ్యూజన్ ఉంటుంది. బట్ ఆ కన్ఫ్యూజన్లో నుంచే ఒక సస్పెన్స్ కూడా క్రియేట్ చేయగలిగాడు ఫస్ట్ హాఫ్ వరకు కూడా. సో ఇంటర్వెల్ వరకు సస్టైన్ చేయగలిగాడు. ఇంటర్వెల్ బ్యాంగ్ తర్వాత నుంచి ఇతని క్లవర్నెస్ అనేది చెప్పబడిపోయింది. అక్కడ ఎప్పుడైతే రివీల్ అయిపోయిందో ఆ ట్విస్ట్, దాని తర్వాత సస్పెన్స్ కానీ ఇది ఎమోషనల్ కనెక్షన్ కానీ నిలబెట్టలేకపోయాడు. అంటే ఇక్కడ అతను డైరెక్టరు, రైటరు రెండు పాత్రలు పోషించాడు. డైరెక్టర్గా సక్సెస్ అయ్యాడు, రైటర్గా ఫెయిల్ అయ్యాడు అని చెప్పచ్చు ఈ సినిమాకు సంబంధించి. అంటే కంప్లీట్గా ఫెయిల్ అయ్యాడని కాదు, బట్ అట్రాక్ట్ చేయడంలో, ఆడియన్స్ని హుక్ చేయడంలో, ఎమోషనల్ కనెక్ట్ చేయడంలో సెకండ్ హాఫ్లో అంత ఎఫెక్టివ్గా రాలేకపోయింది. దీనికి కారణం ఏంటంటే ఇతని చాలా చోట్ల edge of the thriller scenes అంటారు. అంటే మనం కుర్చీలో చివర్లో ఇలా కూర్చొని చూడాల్సి ఉంటుంది. అంతగా మనల్ని కొన్ని సీన్లు అట్రాక్ట్ చేస్తాయి. కొంతవరకు వైవా హర్ష, తర్వాత వెన్నెల కిషోర్ కామెడీ కూడా బాగుంది, అక్కడక్కడ బాగుంది. సో అలాగా మనల్ని ఫస్ట్ హాఫ్ బాగా హుక్ చేయగలిగాడు. కానీ సెకండ్ హాఫ్లోకి వచ్చేసరికి ఆ ఎమోషనల్ కనెక్షన్, ఇది ఫాంటసీ థ్రిల్లర్ బేసిక్గా. ఫాంటసీ థ్రిల్లర్లో కూడా హ్యూమన్ బీయింగ్స్ ఎమోషన్స్తో కనెక్ట్ అవ్వాలి. హ్యూమన్ బీయింగ్స్ అని కాదు, ఎనీ క్రీచర్. ఇప్పుడు మనం చాలా హాలీవుడ్ సినిమాల్లో చూస్తాము, ఇక్కడ కూడా కొన్ని జంతువుల సినిమాలు, పాము, జంతువులు, ఈగ ఇవన్నీ చూసాం కదా. వాటితో మనం ఎమోషనల్ కనెక్ట్ అవుతాం. ఇప్పుడు ఈగ ఉంది, ఈగకి ఒక ఎమోషన్ ఉంటుంది. ఈగ వచ్చి ఈగ కాదు అది మనిషి అనేది ఒకటి ఉంటుంది మనకి.
అవును.
సో దానివల్ల మనం ఆ ఎమోషనల్ కనెక్ట్ అవుతాం. అది ఒక తను ప్రేమించిన అమ్మాయి కోసం ఎటువంటి తపన పడుతుందో దాంతో మనం కనెక్ట్ అవుతాం. ఈ ఎమోషనల్ కనెక్ట్ లేకపోతే ఎడ్జ్ ఆఫ్ the thriller కాస్త లెయిడ్ బ్యాక్ అయిపోయి చేయండిరా చేయండి అన్నట్టుగా ఉంటుంది, మనం దూరం అయిపోతాం. సో అట్లాగే లాజిక్ ఈ సినిమాలో మిస్ అయింది చాలా చోట్ల లాజిక్. మామూలుగా హిచ్కాక్ ఒక ఫేమస్ డైలాగ్ ఉంది, "When logic enters, drama dies" అని. ఇది మన రాఘవేంద్రరావు కూడా అప్పుడప్పుడు సెట్లో చెప్పేవాడు. మేము పనిచేసేటప్పుడు ఏదన్నా మనం లాజికల్గా ఉండడానికి ట్రై చేస్తే లాజిక్, ఈయన ఈ కొటేషన్ చెప్పేవాడు, లాజిక్ ఉంటే డ్రామా ఉండదు. కానీ అది హాఫ్ ట్రూత్ మాత్రమే, సగం సత్యం అంటాం దాన్ని. అంటే లాజిక్ సినిమాలో ఉండాలి, ఉండకూడదు, ఎక్కడ ఉండాలి ఎక్కడ ఉండకూడదు అనేది ఎవరు డిసైడ్ చేయలేరు. అంటే ఒక్కోసారి లాజిక్ లేకపోతే ఎమోషన్ బలంగా ఉన్న చోట లాజిక్ లేకపోయినా పర్వాలేదు. ఎమోషన్ బలంగా లేనప్పుడు లాజికల్గా ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే ఇక్కడ లాజికల్ మీదకి మనం వెళ్ళామంటేనే అర్థం అక్కడ ఎమోషన్ లేదని. ఎమోషన్ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు ఆడియన్స్ లాజికల్ని పట్టించుకోరు. సో అందుకని కొన్ని చోట్ల లాజిక్ ఉండాలి, కొన్ని చోట్ల లాజిక్ ఉండకూడదు. అంటే ఫాంటసీ ప్రపంచానికి కూడా ఒక లాజిక్ ఉంటుంది. ఇప్పుడు బాహుబలి ఉంది, బాహుబలిలో ఆ ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేశారు. ఆ క్రియేట్ చేసినప్పుడు దాంట్లో ఒక లాజిక్ ఉంటుంది. దాంట్లో ఒక విలన్ ఉంటాడు, వాడు సడన్గా మంచిగా బిహేవ్ చేయడు, విలన్గానే బిహేవ్ చేస్తుంటాడు. ఒకవేళ మంచిగా బిహేవ్ చేస్తే కూడా దానికి రీజన్ ఏందో చెప్పగలగాలి. అటువంటి ఒక లాజికల్ ప్రపంచాన్ని క్రియేట్ చేశాడు. సో అలాగా అందులో ఇతను ఫెయిల్ అయినాడని చెప్పొచ్చు లాజికల్గా డైరెక్టర్. ఇక యాక్టర్స్ విషయానికి వస్తే సందీప్ కిషన్ నిజానికి one of the best actors మనకి ఇండస్ట్రీలో. తమిళ్లో కూడా అతను చాలా క్యారెక్టర్లు చేశాడు, ఫ్యామిలీ మ్యాన్లో చేశాడు, చాలా వెబ్ సిరీస్లో దీంట్లో అతను మంచి పాత్రలు చేశాడు. కానీ తనకి తగిన సినిమాలు ఇక్కడ తెలుగులో పడకపోవడం అవన్నీ కూడా లోపంగా కనబడుతుంది. ఈ సినిమాలు కూడా తనని లోపం పెట్టడానికి ఏం లేదు, బాగా చేశాడు. ఓన్లీ లుక్స్ పరంగా ఇంకొంత శ్రద్ధ తీసుకుని ఉంటే బాగుండేదనే ఫీలింగ్ అయితే ఆడియన్స్కి వస్తుంది. ఇక వర్ష బొల్లమ్మ గిరిజన యువతిగా చేసింది. ఆమెకు పెద్ద స్క్రీన్ టైం కూడా లేదు. సో ఆమె అంత ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోయింది. కావ్య థాపర్ బెటర్గా చేసింది, తనకి స్క్రీన్ టైం కూడా బాగుంది. తను ఒక మోడర్న్ గర్ల్ క్యారెక్టర్లో బాగా చేసింది. ఇక్కడ మన వైవా హర్ష, వెన్నెల కిషోర్ వీళ్ళిద్దరూ కామెడీ టైమింగ్స్ మనకు తెలుసు, ముఖ్యంగా వెన్నెల కిషోర్. సో వాళ్ళకి మంచిగానే సీన్లు పడితే దున్నేస్తారు. దీంట్లో కూడా అలాంటి మూమెంట్స్ కొన్ని బాగున్నాయి.
ఓకే.
ఇక వడివుక్కరస్ అని తమిళ్లో పాత యాక్టర్, ఆమె ఇక్కడ పెద్దమ్మ క్యారెక్టర్ బాగా చేసింది. బట్ ఆమెకి వాయిస్ డబ్బింగ్ సరిగ్గా సూట్ కాలేదు. ఆమె క్యారెక్టర్కి, ఒక గంభీరమైన క్యారెక్టర్కి ఆ వాయిస్ అంత సెట్ కాలేదనే ఫీలింగ్ అయితే వచ్చింది. ఇక రవిశంకర్ ఆయన సీనియర్ యాక్టరు, తను కూడా బాగా చేశాడు. ఇలాగే యాక్టర్స్ అంతా కూడా దీంట్లో బాగా చేశారు. ఇక టెక్నీషియన్స్ విషయానికి వస్తే ఫస్ట్ చెప్పుకోవాల్సింది మ్యూజిక్ డైరెక్టర్ శేఖర్ చంద్ర. ఇందులో రెండే సాంగ్స్ ఉన్నాయి. ఆ రెండు సాంగ్స్ కూడా చార్ట్ బస్టర్స్గా ఆల్రెడీ ఫేమస్ అని నిజమే నిజమే చెబుతున్నా అనే సాంగ్ ఎంత పాపులర్ అయిందో మనకు తెలుసు.
అవును.
అట్లాగే హమ్మ హమ్మ కూడా బాగా హిట్ అయింది. ఈ రెండు సాంగ్స్ దీనికి బలం అని చెప్పొచ్చు. ఈవెన్ పిక్చరైజేషన్ కూడా ఈ రెండు సాంగ్స్ చాలా బాగా చేశారు.
ఓకే.
ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్సు ఇటు బేసిక్గా ఇది థ్రిల్లర్, ఫాంటసీ థ్రిల్లర్. థ్రిల్లర్కి శేఖర్ చంద్ర వెరీ పాపులర్. ఆయన అనేక సినిమాలు, థ్రిల్లర్ సినిమాలు శేఖర్ చంద్ర అంటే చాలా బాగా చేస్తాడని. సో దీనికి కూడా శేఖర్ చంద్ర చాలా బాగా చేశాడు. నిజానికి ఆర్డినరీ సీన్లు కూడా ఆయన ఎలివేట్ చేశాడు. ఇక కెమెరా వర్క్ కూడా చాలా బాగుంది. ముఖ్యంగా fight scenes, action sequence, compositions అవన్నీ కూడా చాలా బాగా చేశారు.
సో ప్లస్ చెప్పుకోవాలన్నప్పుడు దీంట్లో comedy, songs, BGM, actors first half. Minus చెప్పుకోవాలన్నప్పుడు emotional connection miss అయింది, సెకండ్ హాఫ్లో అన్ఈవన్గా ఉంది, లాజిక్ మిస్ అయింది, క్లైమాక్స్ ఒకటి చాలా వీక్గా ఉంది. సో ఓవరాల్గా ఇది ఒక అబవ్ యావరేజ్ మూవీగా మిగిలిపోయే అవకాశం ఉంది.
Okay.
So నా rating 2.5 out of 5.
Okay sir, thank you so much.